హామీలు, సుపరిపాలన, అప్పులు, బడ్జెట్, జాతీయ ప్రాజెక్టులు, నామినేట్ పోస్టులు, కేంద్ర ప్రభుత్వ వైఖరి, రియల్ ఎస్టేట్, స్థూల జాతీయ ఉత్పత్తి, అసెంబ్లీ పార్లమెంటు ఉద్యోగుల వైఖరి, నిరుద్యోగం, అవినీతి, సామాజిక న్యాయం, విలువలు, ఇవన్నీ ఓటింగ్ మీద ప్రభావం చూపుతాయి తప్ప కులం, మతం, బీరు, బిర్యానీ, నగదు, పాదయాత్రలు, పార్టీ పేరు, పార్టీ అధినేత, వీటి మీద వీటి మీద ప్రభావం చూపించే రోజులు పోయాయి. ఇకపోతే ప్రతి మనిషి స్వార్థపరుడే. తన భూమి రేటు పెరగాలి, తన ఇల్లు రేటు పెరగాలి, తన ఫ్లాట్ రేటు పెరగాలి, తన స్థలం రేటు పెరగాలని కోరుకుంటాడు. ఆ గ్రాఫ్ నిలిచిపోతే కొత్త నేతను ఎన్నుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. చాలామంది స్త్రీలు, మద్యం, వాటి వల్ల కోల్పోతున్న వాటి గురించి ఆలోచిస్తారు. నిరుద్యోగులు వలసపోకుండా తమ తల్లిదండ్రుల దగ్గర ఉండి ఉద్యోగం చేయాలని ఆశపడతారు. వ్యాపారస్తులు ప్రతి సంవత్సరం తమ టర్నోవర్ పెరుగుతుందా లేదా అని ఆలోచిస్తారు. మరి వ్యవసాయం, ఉద్యానవనం, ఆక్వా పాడి మీద ఆధారపడిన రాష్ట్రం కాబట్టి వాటి గ్రోత్ గురించి లాభ నష్టాల యొక్క అంచనా వేసుకుంటారు. కాబట్టి రాబోయే రోజుల్లో హామీల కన్నా సుపరిపాలనకే ఎక్కువ విలువ ఉండవచ్చు. జై హింద్.